హాయ్ దోస్తులు, welcome back to my channel gruhalakshmi Sandhya. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మస్తున్నాను అనమాట. ఈరోజు వ్లాగ్ వచ్చేసి టేస్టీ టేస్టీ దోశలు అండ్ ఆనియన్ చట్నీ, ఇంకా ఈవినింగ్ స్నాక్స్ వచ్చేసి పానీపూరి. పానీపూరి ఫస్ట్ టైం చేశానండి. ఇంట్లో చేసుకుంటే ఇంత ఈజీగా ఉంటుందని నాకు అస్సలు తెలీదు. ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్లోకి చట్నీ చేశాను, ఉల్లి చట్నీ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. నోరు బాగాలేని వాళ్ళు, జలుబు చేసిన వాళ్ళు, దగ్గు అలాంటివి ఉన్న వాళ్ళకి, కొంచెం ఫీవర్గా ఉన్న వాళ్ళకి, ఎవరికైనా పుల్ల పుల్లగా తీయ తీయగా తినాలనిపిస్తుంది కదా, అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ కొంచెం జీలకర్ర, ఆవాలు, చిటికెడు మెంతులు వేసేసి అందులో ఒక 5-6 ఎండుమిర్చిలు తుంచుకొని వేసుకున్నాను. ఎందుకంటే అలాగైతేనే బాగా వేగుతాయి కాబట్టి. ఇవి బాగా లైట్గా దూరగా వేగనిచ్చేసేసి, ఎందుకంటే పచ్చి వాసన లోపల కూడా వేగాలి కాబట్టి అందుకే చుంచి వేసాను అనమాట. ఇది బాగా వేగిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పెట్టుకున్నాను అనమాట. తర్వాత కొద్దిగా ఇందులోనే ఆయిల్ పోసేసుకొని ఆనియన్స్, అలాగే ఒక హాఫ్ ఫుల్ ఆనియన్ తీసుకున్నాను. ఒక ఫుల్ ఆనియన్, ఒక హాఫ్ టమాటా, అలాగే ఒక నిమ్మకాయ సైజు చింతపండు చూసి వేసుకోండి. పులుపు ఎక్కువ తినేవాళ్ళు లేకపోతే కొంచెం తగ్గించుకొని వేసుకోండి. మేమైతే పులుపు ఎక్కువే తింటాం కాబట్టి నిమ్మకాయ సైజు అంతా వేసుకున్నాము. తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ అయితే వేయించుకొని, ఆయిల్ సరిపోక కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇట్లా ఉల్లిపాయలు కాసంత రంగు చేంజ్ అయ్యే వరకు వేపుకొని టమాటాలు చింతపండు కూడా వేసేసి ఒక 5 నుంచి ఒక 10 నిమిషాల దాకా మగ్గనివ్వండి. బాగా మగ్గి సాఫ్ట్గా అయిపోయిన తర్వాత మీరైతే ఇది ఇంతకుముందు వేయించుకుని పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి, అది కలిపి మిక్సీ పట్టుకోవాలి. తగినంత సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకోండి. ఇంకేంటి దోస్తులు, వర్షాలు వస్తున్నాయి, ఏం చేస్తున్నారు? ఇంట్లోంచి బయటికి వెళ్ళడానికి వీలు అవ్వట్లేదు కదా, ఏ పని చేసుకుందామన్నా అడ్డుగా ఉంటుంది వర్షం. వర్షాకాలం వస్తే బాగుండు అనుకుంటాము, వర్షాలు వస్తే ఆ తిప్పలు మామూలుగా ఉండవు అనమాట. చూడండి, ఇలాగ మిక్సీ అయితే పట్టుకున్నాను. ఇప్పుడు ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా ఆ టమాటా, ఉల్లిపాయ, ఆ చింతపండు కూడా వేసేసి చక్కగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. కొంచెం ఎంత మెత్తగా పట్టినా మనకి ఉల్లిపాయ అవి చక్కగా తగులుతూ ఉంటుంది. కొంచెం ఇష్టపడే వాళ్ళు, తీపి ఇష్టపడే వాళ్ళు బెల్లం ముక్క కూడా వేసుకుంటే అద్దరిపోతుందండి. అల్లం చట్నీ కింద లేకపోతే పల్లి చట్నీతో కాంబినేషన్గా తింటే అదిరిపోతుంది.
ఈ చట్నీ అయితే మేము 2 డేస్ వేసుకొని శుభ్రంగా తిన్నాము. ఈ చేసిన రోజునైతే మామూలుగా ఆనియన్ దోశ వేసుకొని తిన్నాం అనమాట. క్యారెట్ దోశ, ఆనియన్ దోశ చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ డే కూడా చపాతీ పిండి, అదే గోధుమ పిండి అట్లా వేసుకుంటే అందులో కూడా చాలా బాగున్నాయి అనమాట. ఇలాగ పోపు అయితే తాలింపు పెట్టుకున్నాను. టేస్టీ టేస్టీ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. ఇదైతే బయట తెస్తామని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. ఇడ్లీ దోశ పిండి దొరుకుద్ది మాకు బయట, మేము తెచ్చుకుంటాము. 50 రూపీస్ అండి. ఈ ఎదుర వేరే అమ్మాయి అమ్మిద్ది, అక్కడ 40 రూపీస్ అయితే క్వాలిటీ ఉండదన్నమాట. అంటే శుభ్రంగా చేసినట్టు అనిపించదు, ఎప్పుడు తెచ్చినా డస్ట్ ఏదో ఒకటి కనిపిస్తూ ఉంటుంది, నాకు చిరాకుగాను. ఈ 50 రూపీస్ చాలా బాగుంటుంది, ఎక్కువ మంది అక్కడే తీసుకుంటారు. మనకు ఒక రూపాయి ఎక్కువైనా పర్లేదు కానీ మనకు మంచిది పెట్టాలండి తినేది ఏదైనా సరే. మనం మంచిది పెట్టకపోతే మనం డబ్బులకి వాల్యూ ఉండదన్నమాట. ఒక రూపాయి నాకు అదే అనిపిస్తుంది, ఇంకో 10 రూపాయలు ఎక్స్ట్రా తీసుకొని అయినా సరే మంచిది పెట్టొచ్చు కదా, ఎందుకు వీళ్ళు ఇలా చేస్తున్నారు. ఆ తిండి విషయంలో అయితే నాకు అసలు కంపరం పుడుతుంది శుభ్రంగా లేకపోతే. పిల్లలతో మనం చూసే చిన్న చిన్న చితకారే చిరాకు పడిపోతారు. బయట నానా డస్ట్ పడుతూ అవి ఉంటే అవి తింటే ఎంత మంచిదని ఎలా అనుకుంటారో నాకు ఇదివరకు నేను కూడా తెలియక తినేసేదాన్ని అండి. ఇవన్నీ గమనించిన తర్వాత అసలు బయట ఫుడ్ తినాలంటేనే నాకు అసలు నచ్చట్లేదు అనమాట. ఇలా క్యారెట్ తురుము వేసేసి మా పిల్లలకి ఇస్తానన్నమాట. క్యారెట్ తురుము కానీ బీట్రూట్ తురుము కానీ వేసేసి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. ఫ్రూట్స్ కూడా చాలా బాగా తింటారండి. ఇప్పుడు క్యారెట్ పీల్ తీసేసి వాళ్ళకి ముక్కలు ఇచ్చేసినా కూడా తిరుగుతూ తినేస్తారనమాట. నాకు ఫ్రూట్ పెట్టడంలో అయితే చాలా సుఖమే అని చెప్పాలి, బతిమాలాల్సిన పని లేదు. ఏదైనా సరే ఫ్రూట్స్ కట్ చేసి ఇచ్చేస్తే వాళ్ళు ఆడుతూ పాడుతూ తినేస్తారనమాట. అందులో అయితే నాకు ఏ ప్రాబ్లం లేదు. మనం చిన్నప్పటి నుంచి మనకు వాళ్ళకి ఏం అలవాటు చేస్తామో బయట ఎక్కడికైనా వెళ్ళినా ఆ ఫుడ్ గురించే చూస్తారండి వాళ్ళు. ఇంట్లో చేసుకొని తినాలి, ఇంటి ఫుడ్డే కావాలి అని చూస్తారు. మనము జంక్ ఫుడ్ అలవాటు చేసామంటే పూర్తిగా దానికే లీనమైపోతారు. మనం ఏదైనా హ్యాబిట్ ఇప్పటి నుంచి నేర్పితేనే. ఇంతకుముందు జంక్ ఫుడ్ ఫుల్గా తినేవారండి, నేను అసలు ఆపలేకపోయేదాన్ని. ఎందుకంటే ఇంకా గారాబం అనమాట. వాళ్ళ నాన్నమ్మ వాళ్ళు కానీ మా డాడీ వాళ్ళు కానీ ఎవరో ఒకరు ఇప్పియడం, వాళ్ళు తినడం, హెల్త్ పాడు చేసుకోవడం, నేనేమి అనలేకపోవడం, లేకపోతే చిన్న చిన్న డిస్టర్బెన్స్ కింద ఉండేది నాకు. అంటే భయం, ఈ జ్వరం ఏమైనా వస్తే వాళ్ళు ఎవ్వరికి ఏముంది చెప్పండి, నేను నైట్ అంతా కూర్చోవడం, వాళ్ళు పడుకోలేకపోవడం, వాళ్ళు ఇబ్బంది పడడం, వాళ్ళని చూసి నేను బాధపడడం, ఇవన్నీ అయిపోతున్నాయి అన్నమాట.
అందుకే జంక్ ఫుడ్ అంతా మానిపించేసాను. ఈ హౌస్కి వచ్చాకైతే నా ప్రాణం హాయిగా ఉందని చెప్పాలి. ఇంతకుముందు అయితే కిందకి వెళ్ళి షాప్ ఉంటే తెచ్చేసుకునేవారు, ఇక్కడికి వచ్చాకైతే ఆ అలవాటు అయితే మానేశాను. ఇది వచ్చేసి ఈవినింగ్ ఇంకా పానీపూరి అని గొడవ అండి. 4-5 రోజుల నుంచి నా బుర్ర తినేస్తున్నారు బయటికి వెళ్ళి తిందామని. నాకు ఇంకా వర్షాల్లో అలాగా ఈగలు దోమలు మస్తు తినాలంటే నాకు ఇదివరకు నేనే పానీపూరి బండి చూస్తే వెళ్ళిపోయేదాన్ని. ఇప్పుడు పిల్లల కోసం నాకు కూడా నచ్చట్లేదు అనమాట. ఇంకా ఈ పేస్ట్ వచ్చేసి కొత్తిమీర, పుదీనా, అలాగే 4-5 పచ్చిమిరకాయలు, అల్లం ముక్క, జీలకర్ర, కొద్దిగా సాల్ట్ వేసేసి మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి చింతపండు గుజ్జును అయితే నానబెట్టాను. ఆ చింతపండు గుజ్జుని కూడా తీసేసి పీల్ తీసేసి మొత్తం గుజ్జు కింద ఇందాక మిక్సీ పట్టుకున్నాను కదా, అందులో వేసి కలిపేసి మనకి తగిన వాటర్ అయితే వేసుకొని మనం ఎంత తింటామో అంత వాటర్ అయితే ఎంత పలుచగా తినగలుగుతామో అంతగా కలుపుకోవాలి. అలాగే కొద్దిగా కారం వేస్తానండి, కారం, అలాగే మిరియాల పొడి, ఇంకా సాల్ట్ చూసాను సరిపోలేదు, అందుకే కొద్దిగా సాల్ట్ కూడా వేసేసి కొద్దిగా వాటర్ కూడా వేసి దాన్ని పలుచగా అయితే వాటర్ కలిపేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. వాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఇంకా బంగాళదుంప, శనగలు ఉడకబెట్టానండి. అవి కొంచెం పచ్చి బఠానీ కదా, కొంచెం ఉడకడానికి టైం పట్టింది. సర్లే ఇంకొంచెం ఉడకాలి కదా అని నేను ఏం చేశాను, మసాలాలు కూడా పడతాయి కదా అని కొద్దిగా కారం, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా అందులో కూడా మిరియాలు ఇవన్నీ వేసేసి మళ్ళీ ఒక 2 విజిల్స్ పెట్టేశాను అనమాట. ఇంతలోకి నేను ఈ పానీపూరి ప్యాకెట్స్ ఉన్నాయి కదా, ఇవైతే వేపుకుంటున్నాను. ఇదొకటి చాలా ఈజీగా ఉందండి, మనకన్నీ రెడీగా ఉంటే మనకి ఈజీగా అయిపోతుంది. నేను పానీపూరీలు ప్రిపేర్ చేస్తుంటే మా రెండో మామయ్య పనసతొనలు తెచ్చారనమాట, చాలా బాగున్నాయి. ఇప్పుడు ఈ సీజన్లో దొరకాలంటే కష్టమే. దీంతో కూడా ఒక రెసిపీ అయితే చేసి చూపిస్తాను మీకు. ఇంకా పానీపూరి ఇవి అన్నీ రెడీ అయిపోయినాయి. ఆనియన్స్ కోసేసుకున్నాను. ఓ మా వాళ్ళు అయితే అబ్బా పానీపూరి బండి పెట్టుకోవచ్చు నువ్వు, అంత బాగా చేసావు అని మెచ్చుకున్నారనమాట. కొంచెం పులుపు ఎక్కువైందండి, చింతపండు ఎక్కువైంది అంతే. నేను తీసుకున్నారు కరెక్టే, కాకపోతే ఒక్కో చింతపండు పులుపు తక్కువ ఉంటుంది, ఒక చింతపండు పులుపు ఎక్కువ ఉంటుంది. కొంచెం పులుపు ఎక్కువైంది, అందుకే నేను కొంచెం పందార వేసి కలిపాను అనమాట, సరిపోయింది. పిల్లలు కూడా తింటారు కదా, వాళ్ళకి స్వీట్ స్వీట్గా హాట్గా ఉంటే బాగుంటుంది. ఇంకా అవి తినేసి సాయంత్రం అలాగే ఇంకా పని ఏమీ లేదనమాట. పొద్దున్నే రైస్ కర్రీ ఉంటే ఇంకా మా ఆయన ప్రీపేర్ ఆడుకుంటున్నారు. ఇంకా మేము వచ్చేసి సరదాగా మా పిల్లలు ఇద్దరు ఆడుకుంటాం. మా పెద్ద పాప సైకిల్ తొక్కుతుంది, పక్కన రెంట్కున్న వాళ్ళు అందరం మేమందరం బయటే తిరుగుతున్నాం అనమాట. మా అమ్మ మేము. చాలా బాగుంటుందండి నైట్ మాత్రం కూర్చోవడానికి, చక్కగా ఏ పనన్నా చేసుకోవడానికి హాయిగా ఉంటుంది. వర్షం వస్తే లోపలే తప్ప లేకపోతే అందరం బయటే తిరుగుతున్నాం అనమాట.